ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లాలో గ్రామీణ ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కృతికా శుక్లా కొత్తగా స్వర్ణ గ్రామ ఆరోగ్య దర్శిని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీవో కాశయ్య మాట్లాడుతూ ప్రతి నెల మొదటి గురువారం ప్రతి పంచాయతీలో జరిగే ఈ కార్యక్రమం నకరికల్లు మండలంలోని పరిధిలో పలు గ్రామాల్లో విజయవంతంగా నిర్వహించబడింది. పంచాయతీరాజ్, వైద్య, ఆరోగ్య, విద్య, అంగన్వాడీ కార్యకర్తలు, ఉద్యోగులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో వివిధ శాఖలు తమ కార్యక్రమాలు, ఆరోగ్య సలహాల గురించి వివరించాయన్నారు. గర్భిణీలు, బాలురు, పసిపిల్లలకు అందే ఆహారం, ప్రధానమంత్రి మాతృ వందన యోజన పథకం కింద మొదటి కాన్పుకు 5,000 రూపాయలు, రెండో కాన్పులో ఆడబిడ్డ అయితే 6,000 నగదు సహాయం వంటి వివరాలు చర్చించారు. హైరిస్క్ గర్భిణీల జాగ్రత్తలు, టీనేజ్ గర్భధారణ నష్టాలు, 16 సంవత్సరాల వరకు 11 రకాల టీకాలు, త్రాగునీరు, పరిసరాల పరిశుభ్రత, మధ్యాహ్న భోజన పథకం వంటివి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజల సూచనలు సేకరించారు. వచ్చే నెల మొదటి గురువారం మార్చి 5 మళ్లీ ఈ మీటింగ్ జరుగుతుందని తెలిపారు. పంచాయతీరాజ్, వైద్య శాఖ, విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, డిఆర్డీఓ మొదలైన అన్ని శాఖల సమన్వయంతో పనిచేసే ప్రతి గ్రామాన్ని ఆరోగ్యకరంగా తీర్చిదిద్దాలి, ప్రజలంతా సహకరించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి అప్పారావు, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు, సర్పంచ్, గ్రామ నాయకులు వేల్పుల ఆవుల రాజు, మండల పార్టీ అధ్యక్షులు ఆకుల పెద్ద కోటేశ్వర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు Janasena party president Srinivasarao, Sai Srinu, Nakarikallu society president Tirumala Shetty Venkatrao, BJP నాయకులు మునావర్ బాజీ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
స్కూల్ హెచ్ఎం గారికి, గ్రామ పెద్దలందరూ కూడా, ఈ కార్యక్రమం హాజరైనటువంటి కూడా నమస్కారాలండి. ఈ కార్యక్రమం గవర్నమెంట్ ప్రతి నెల కూడా మొదటి గురువారం నాడు కండక్ట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. ఇది కూడా ఎక్కువ బాలింతలు, గర్భిణీ స్త్రీల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అలానే స్కూల్లో కూడా పౌష్టికాహారం అందిస్తున్నారు, వాళ్ళకి సరైన టెస్టులు నిర్వహిస్తున్నారా లేదన్న దాని మీద ప్రతి నెల కూడా రివ్యూ ప్రోగ్రామ్ కోసం పెడుతున్నారు. ఈ కార్యక్రమం ఎక్కువగా ఇంకా ఈ డ్వాక్రా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే ఇంకా బాగుంటుందని నా సూచన. ఎక్కువ మందికి ఏ ఆహారం తీసుకుంటున్నాం ఏంది దాని మీద అవగాహన కల్పిస్తే ప్రికాషన్గా ముందు చర్యగా మనకి ఎలాంటి అనారోగ్యం పడకుండా అన్న దాని మీద ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇది చాలా చిన్నప్పుడు మేము చూసినప్పుడు నాకు అది అంత అర్థమయ్యేది కాదు. ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా అర్థమయ్యేది కాదు. 45 అబోవ్ వస్తే కానీ దాని ఆ సామెత యొక్క అర్థం తెలియదు. ఈ మధ్యలో 40 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అనేది అర్థం కాదు. అయితే ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు నిజంగానే మహాభాగ్యులే. ఆరోగ్యం లేదనుకోండి, మనకి ఎంత బాధగా ఉంటుందండి, మనకి మానసికంగా ఎంత బాధపడతా ఉంటాం. అవతల వ్యక్తి పరిగెడతాడు, అవతల వ్యక్తి స్పీడ్గా నడుచుకుంటూ పోతాడు, కానీ మనం నడవలేం. అప్పుడు ఎంత బాధగా ఉంటుంది. అందుకని 45 ఇయర్స్ అబోవ్ are చిన్నపిల్లలు, జనరల్గా మిడిల్ ఏజ్ వాళ్ళకి ఆరోగ్యంగానే ఉంటారు, కొంత వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, పర్లేదు. 45 ఇయర్స్ దాటినటువంటి వ్యక్తులకి చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అంశం ఆరోగ్యం. ఇందులో మరి భాగంగా ఇందులో రక్తహీనత. రక్తహీనత అంటే ఏంటి? రక్తం తక్కువగా ఉండటం, హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉండటం. ఎందుకు ఈ హిమోగ్లోబిన్ ఏంటి? హిమోగ్లోబిన్ అంటే ఇది రక్తంలో ఉండేటువంటి పదార్థం. మన రక్తం ఎర్రగా ఉండటానికి కారణం ఏంటి? అందులో ఏముంటుందమ్మా? ఏనా మన రక్తం ఎర్రగా ఉండటానికి కారణం అందులో ఐరన్ ఉంటుంది. ఐరన్ ఇనుము ఎట్లాగుంటుంది? ఎర్రగానే ఉంటుంది కదా. మన రక్తం ఎర్రగా ఉండటానికి కారణం కూడా ఐరన్ ఉండటం వల్ల రక్తం ఎర్రగా ఉంటుంది. ఈ ఐరన్ ఎందుకు? ఈ ఐరన్ అనేది మనం పీల్చుకున్నటువంటి ఆక్సిజన్, మనం ముక్కుతోటి ఆక్సిజన్ పీల్చుకున్నాము, ఇది ఎటుపోతుంది? ఊపిరితిత్తులకు పోతుంది. ఊపిరితిత్తులకు వెళ్ళి అక్కడి నుంచి గుండె నుంచి వచ్చేటువంటి రక్తంతో కలిసి ఆక్సిజన్తో ఉన్నటువంటి రక్తం మంచి రక్తం. మనం పీల్చే మనం వదిలేటువంటి వాయువు ఏంటి? Carbon dioxide. Carbon dioxide తోటి ఉన్నటువంటి రక్తం చెడు రక్తం. మన దేహంలో మంచి రక్తం చెడు రక్తం రెండు ఉంటుంటాయి. సరే, మంచి రక్తంలో ఉన్నటువంటి ఆక్సిజన్ ఈ శరీర భాగాలకి, అన్ని శరీర భాగాలకి పోవాలంటే దానికి అక్కడ ఐరన్ ఉండాలి, ఐరన్ ఇనుము ఉండాలి. ఇదే మనకి హిమోగ్లోబిన్ నీకు 9% ఉందా, 10% ఉందా, 11% ఉందా అని చెప్పి మనం అడిగేది. పిల్లగాల్ని ఏ పిల్లలు అడిగినా కానీ నీ హిమోగ్లోబిన్ శాతం ఎంత అమ్మా అంటే చెప్పాలా. ఎంత నాన్న నీ హిమోగ్లోబిన్ శాతం ఎంత? 9.2. 9% నుంచి 14% ఉంటే కొంతవరకు పర్లా, 14% ఉంటే ఓకే, వెల్ అండ్ గుడ్. 12, 13, 10, 11, 9 ఓకే. 9% ఉన్న వాళ్ళు దాన్ని మోడరేట్ అంటాం. 14% ఉంటే 100% ఉన్నట్టు లెక్క. అంటే ఏంటి దాని అర్థం? రక్తం 100% ఉందంటే వాళ్ళకి లోపల ఇనుము కూడా కరెక్ట్గా ఉన్నట్టు. ఈ ఆక్సిజన్ని తీసుకుపోయేటువంటి భాగమే ఇనుము. మనం వివిధ శరీర భాగాలకి మనం పీల్చుకున్నటువంటి ఆక్సిజన్ వివిధ శరీర భాగాలకి ఈ ఆక్సిజన్ పోకపోతే మనిషి కట్ అవుతాడు.
మనిషి బ్రతుకున్న మనిషికి చనిపోయిన మనిషికి తేడా ఏంటి? బ్రతుకున్న మనిషి పీల్చుకుంటాడు, ఆక్సిజన్ ఉంటుంది, ఆక్సిజన్లో ఇనుము ఉంటుంది, ఇనుము ద్వారా ఆక్సిజన్ వివిధ శరీర భాగాలకు పోతుంది, ఆటోమేటిక్గా అతను యాక్టివ్గా ఉంటాడు. చనిపోతే ఆక్సిజన్ పీల్చుకోలేడు, ఆటోమేటిక్గా అది కట్టె రూపంలోకి వెళ్ళిపోతుంటది బాడీ. సో ఆక్సిజన్ అనేది ఖచ్చితంగా పీల్చుకోవాలి, అది శరీర భాగాలకు పోవాలంటే అందులో ఇనుము ఉండాలా. ఆ ఇనుము సంబంధించినటువంటిదే హిమోగ్లోబిన్ 9% తక్కువగా ఉంటే ఖచ్చితంగా డేంజర్ స్వభావంలో ఉన్నట్టది. 9% కంటే ఎవరికైతే హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా హిమోగ్లోబిన్ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే మనం ప్రతి ఒక్కళ్ళు హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉంది మనకి, తక్కువ ఉంటే తప్పేం లేదు, మనం పెంచుకోవచ్చు. దాంట్లో మన డాక్టర్లు ఐరన్ ఫోలిక్ యాసిడ్ మందులు ఇస్తారు, టాబ్లెట్, చిన్న టాబ్లెట్ రోజు ఒక్కటి వేసుకుంటే చాలు, నెల రోజులు వేసుకుంటే చాలు, ఒక్క దెబ్బకే హిమోగ్లోబిన్ శాతం పెరిగిద్ది, మనం యాక్టివ్గా ఉంటాం. ఆహారం అంటే ఏంటి? అన్నీ ఉండాల.
స్వర్ణ గ్రామ ఆరోగ్య దర్శిని గురించి చెప్పాలంటే, ప్రభుత్వం మన గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా మన ప్రజలు ఎలా ఉండారు, ఆరోగ్యంగా ఉండారా, ఎలా ఉండారని తెలుసుకోవడం కోసం, వాళ్ళకి కొద్దిగా అవగాహన తెలియజేయడం కోసం ఆరోగ్యం మీద. అంటే లెగుస్తున్నాం, రెడీ అవుతున్నాం, భోజనం చేస్తున్నాం, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతున్నాం. కానీ ఆరోగ్యం గురించి తెలుసుకుంటున్నామా? అది మన ప్రభుత్వం, మన గవర్నమెంట్ మన మీద శ్రద్ధ వహిస్తుంది. ఎందుకంటే మనం డబ్బులు సంపాదించుకుంటాం, కానీ
వంటింట్లో ఉందనుకోండి, అల్లం దేనికి ఉపయోగిస్తారో మీకు తెలుసు. అంగులు విపరీతంగా వస్తాయి. టక్కున మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, మెడిసిన్ వేసుకుంటున్నాం. అది ఏం చేయాలి? ఎంతో కొంత అల్లం టీలు చేసుకొని తాగటము, కనీసం నార్మల్గా తీసుకోలేరు, సొంటి టీలు చేసుకొని తాగటము, ఇట్లాంటి వాటి ద్వారా కొంచెం సీజనల్గా వచ్చే వాటిని అరికట్టవచ్చు. చిన్నపిల్లల్లో దగ్గు వచ్చింది, నేను సొంతంగా రెమెడీ తయారు చేసుకొని వాడాను. మిరియాలు, యాలకులు వేటికాటికి విడివిడిగా వేపి ఒక డబ్బాలో మొత్తం కలిసి ఒక పౌడర్ చేసుకొని పెట్టుకుని, అట్లా జ్వరం వచ్చింది అనుకోండి, టక్కున వెళ్ళేసి మీరు వేసుకునేది ఏంది, ఒక రోజులో రికవరీకి వచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ 3 రోజులు పడుకుంటుంది. ఒకేసారి అంతంత పవర్ బిళ్ళలు ఆడొద్దు. నార్మల్గా మనకు ఆశా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, జ్వరం బిళ్ళలు తీసుకోండి. మరీ తగ్గకపోతే 2 రోజులు వెయిట్ చేయండి, మూడో రోజు వెళ్ళి రక్త పరీక్షలు చేయించుకోండి. ఎందుకంటాం, ఉదయం లేచి కనీసం ఒక 5 నిమిషాలైనా నాకు ఇంకా వచ్చేసి ఏంటంటే మన డ్వాక్రాలో
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.